ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక హృదయపూర్తి వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని సదా కలిగి ఆనందించున్నట్లు దేవాతి దేవుడే తన ఆత్మ ద్వారా మిమ్మును తన యొద్దకు ఆకర్షించుకొని ప్రతి పాప అపరాధములను క్షమించి శుద్ధీకరించి తన కుమారులుగా కుమార్తెలుగా మిమ్మును చేసుకొని తన పరలోక మహిమకు పాత్రులుగా చేయునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన దైవ గ్రంథమైన బైబిల్ గ్రంథము నుండి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. భూనివాసులందరును అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ప్రియులారా, ఇక్కడ మనము జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారు, ఎవరి పేరు వ్రాయబడలేదో వారు. కనుక ఇక్కడ గొర్రెపిల్ల, జగత్తు ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అనే మాటను చూస్తున్నాం. ఈ గొర్రెపిల్ల ఎవరు అంటే మనము మొదటి అధ్యాయం 29వ వచనం యోహాను సువార్తలో, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను గారు ప్రజలకు ఆయనను పరిచయం చేశారు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అలాగే 36వ వచనంలో కూడా నడచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడి జగదుత్పత్తిని చేస్తున్నప్పుడే ఆయన మనస్సులో, ఆయన తలంపులో, సంకల్పంలో తన కుమారుడు, తన వాక్కుగా ఉన్న తన కుమారుడు, జనితైక కుమారుడు ప్రజలందరి కొరకు వధింపబడేవానిగా, గొర్రె పిల్ల వలె వధింపబడిన వానిగా ఆయన ఎరిగి ఉన్నాడు. ఆదాము అవ్వలను చేసిన దేవాతి దేవుడు ఏదేను తోటలో వారిని ఉంచి తోట మధ్యనున్న మంచి చెడు తెలియచెప్పే ఆ వృక్ష ఫలములను తినవద్దు అని ఆజ్ఞాపించారు. తిను దినమున మీరు చచ్చిపోతారని కూడా చెప్పారు. కాబట్టి మానవులకు దేవుడిచ్చిన ఆజ్ఞ కేవలం ఆ ఒక్క చెట్టు పండే తినొద్దన్నారు. తినొద్దు అని చెప్పిన ఆ మాటను కాదని వారు తిన్నారు. ఏది చేయవద్దంటామో అదే చేస్తాం కదా, ఏది చూడకూడదు అంటారో అదే చూస్తాం, ఎక్కడికి వెళ్ళకూడదు అంటారో అక్కడికే వెళతాం కదా. మనలో ఉండే క్యూరియాసిటీ లేక ఆసక్తి అలా చేస్తుంది. కానీ దీనికి తోడ్పడ్డాడు సాతాను. ప్రియులారా, ఆ దినముననే వారు దిగంబరులుగా అయిపోయారు. వారి దిగంబరత్వాన్ని కప్పేందుకు వారు అంజూరపు ఆకులను కచ్చడములుగా కుట్టుకొని కట్టుకుంటుంటే అవి పిగిలిపోతున్నాయి, ఎండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. కనుక దేవుడే ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తము ప్రవహిస్తూ ఉండగా దాని చర్మమును తీసి వారికి చర్మపు చొక్కాయలను కుట్టించి ఇక వారు ఆ తోటలో ఉండకుండా, ఒకవేళ చెయ్యి చాపి జీవవృక్ష ఫలములు కూడా తింటారేమో, తింటే వారు సదాకాలం పాపాత్ములుగానే ఉండిపోతారు, వారింక తన యొద్దకు రావటానికి అవకాశం ఉండదని దేవుడు వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టేశాడు. ఖడ్గజ్వాలను ఆ చెట్టు కావలి ఉంచాడు. కనుక వధించబడిన ఆ గొర్రెపిల్ల రక్తము కారుతూ ఉండగా ఆదాము అవ్వలు ఎరగవలసిందేమంటే, మేము చేసిన అపరాధమునకు, మేము చేయకూడదని చెప్పిన పని చేసి పాపమును మూట కట్టుకున్నందుకు, మా కలిగిన ఈ దిగంబరత్వాన్ని కప్పేటందుకొరకు మా నిమిత్తమై ఈ గొర్రెపిల్ల వధించబడింది. దాని ప్రాణము తీయబడుటకు కారణం మేమే, మా వల్లనే అది ప్రాణాన్ని కోల్పోయింది, మా కొరకే దాని చర్మాన్ని వస్త్రములుగా దేవుడు తీసి అలంకరించారు. కనుక మేమే దాని మరణమున కారకులము అని వారు గుర్తించున్నట్లుగా ఈ దినమందు కూడా ప్రియులారా, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అని గలతీ పత్రిక 3వ అధ్యాయంలో వ్రాయబడినట్లు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఏతెంచిన గడియ 2025 సంవత్సరాలకు పూర్వమే, క్రీస్తు పూర్వం 4వ శతాబ్దములో యేసుక్రీస్తు వారు జన్మించారు. ప్రియులారా, ఆయన జన్మించిన తరువాత క్రీస్తు శకం 30వ సంవత్సరం ఏప్రిల్ 7వ తారీఖున ఆయన ఈ గొర్రె పిల్ల వలె మానవులందరి పాపముల కొరకు ప్రాణమిచ్చిన ఆ సిలువను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ సిలువలో చిందించబడిన రక్తధారలు మానవులందరి పాప పరిహారమునకు ఆధారములు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగనేరదు అని చెప్పబడిన ఉపనిషత్తుల్లో చెప్పిన, పరిశుద్ధ గ్రంథమైన ధర్మశాస్త్రములో చెప్పిన రక్తము చిందింపనిదే పాప క్షమాపణ కలుగదు కనుక మనందరి పాపములకు క్షమాపణ కలిగేందుకు యేసుక్రీస్తు వారు తన రక్తధారలను శిలువ మీద చిందించారు. ఆయన ఇంకా సిలువకి ఎక్కగా మునిపే ఒక పాత్రను, ద్రాక్షారస పాత్రను చేతపట్టి, ఇది నా రక్తము అనేకుల పాప క్షమాపణ కొరకై చిందింపబడుచున్న నిబంధన రక్తము అన్నారు. కనుక జగత్తుత్పత్తి మొదలుకొని మన కొరకు వధింపబడిన గొర్రె పిల్ల యేసుక్రీస్తు వారే. పరలోకపు తండ్రి సృష్టికర్త అయిన దేవుడే తన హృదయంలో తన కుమారుడు యేసుక్రీస్తు వారు గొర్రె పిల్ల వలె వధకు తేబడతాడని, బొచ్చు కత్తిరించు వారి గొర్రె పిల్ల ఎలాగ మౌనముగా ఉండునో ఆయన నోరు తెరవలేదు అని ప్రవచనములలో చెప్పుకుంటూ వచ్చిన విధానంగానే ప్రభువు తన ప్రాణాన్ని గొర్రె పిల్ల వలె వధకు అప్పగించారు. ప్రియులారా, దైవవాక్యం చెప్తా ఉంది స్పష్టంగా, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని చెప్పినట్లుగా మనందరి కాపరి అయిన యేసుక్రీస్తు వారే మనందరినీ ఆ నరక శిక్ష నుండి రక్షించేందుకు పాప దిగంబరత్వాన్ని కప్పి నీతిమంతులుగా తీర్చి దేవుని సన్నిధిలో నిలవబెట్టేందుకు ఆయనయే గొర్రె పిల్ల వలె వధకు తేబడ్డారు. ప్రియులారా, ఆయన చిందించిన రక్తధారలే మానవాళి పాప పరిహారమునకు ఆధారమనే సంగతిని మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగనేరదు.
మనం ఎన్ని చేసినా దాన ధర్మాదులైనా, యజ్ఞయాగాదులైనా, జపతపములైనా, నీలములు నిలువు దోపిడీలైన, తీర్థయాత్రలైన, ఎన్ని ప్రశస్తమైన కార్యములే, అవన్నీ మంచి కార్యములే. కానీ వాటి వల్ల మన పాపము పోగొట్టుకోలేము. వెన్న మంచిదే, కానీ సముద్రం మీద వంతెన కట్టడానికి పని చేయదు. అలాగే మంచి కార్యములే ఇవి, కానీ వీటి వల్ల మన పాపమును పోగొట్టుకొనుట అసాధ్యం ప్రియులారా. అందుకే మన రక్తము కొరకు, మన ప్రాణము మన రక్తమే, మన రక్తము కొరకు పవిత్రమైన ఆ సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తము యేసుక్రీస్తు వారే పరిహారంగా ఇచ్చారు, క్రయధనంగా ఇచ్చారు. 2వ అధ్యాయము 5-6 వచనాలు మొదటి తిమోతి పత్రికలో, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు పాప విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చెను, లేక తన రక్తమును చిందించెను అని స్పష్టంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందరి పాప విమోచన కొరకై క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ప్రియ చెల్లి తమ్ముడా, మనందరి పాప అపరాధముల కొరకై చిందించబడిన ఆ ప్రశస్త రక్తధారలే మన పాపపు దిగంబరత్వాన్ని కప్పి, రక్షణ వస్త్రంతో కప్పి, నీతి వస్త్రంతో కప్పి, స్తుతి వస్త్రంతో కప్పి, పెండ్లి వస్త్రంతో కప్పి ప్రియులారా దేవుని ముందు మనలను హాజరుపరచుట, ప్రత్యక్షపరచుట, దేవుని ఎదుట నిలవబెట్టుటకు గాను ఆయన తన్ను తానే అప్పగించుకున్నారు. కనుక దేవుని దృష్టిలో జగత్తు పునాది వేయబడి జగదుత్పత్తి మొదలుకొని ఆయన వధింపబడిన వానిగానే ఉన్నాడు. మన మానవుల ఎదుట 2025 సంవత్సరాల 2000 సంవత్సరాలకు పూర్వం ఆయన వధించబడిన గొర్రె పిల్ల వలె భూమికి కేంద్ర స్థానమైన ఆ యెరూషలేములో భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అంటూ 45వ అధ్యాయం 22వ యెషయా గ్రంథంలో చెప్పబడినట్లుగా ఆయన భూదిగంత నివాసులందరి కొరకు కూడా తన రక్తాన్ని చిందించిన గొర్రె పిల్ల వలె వధకు తేబడ్డారు. ప్రియ చెల్లి తమ్ముడా, ఎందరు ఆయనలో విశ్వాసం ఉంచుతారో ఆయన పేరుని గల జీవ గ్రంథంలో వారి పేర్లు వ్రాయబడతాయని చెప్పబడతా ఉంది. తమ కొరకు కూడా ప్రాణమిచ్చిన యేసుక్రీస్తును తృణీకరించక అంగీకరించేటువంటి వారి పేర్లన్నీ ఆయన పేరున ఉన్న జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయని స్పష్టంగా చెప్పబడుతోంది. అంత్య దినమున, అంత్య తీర్పు సమయంలో ఇప్పుడు మనం మరణిస్తాము, ఏదో ఒక రోజు మరణిస్తాము. ఒక అంత్య తీర్పు ఉంటుంది. ఆ దినాన మరణించిన వారందరూ తిరిగి లేస్తారు. దేవుని సింహాసనం ముందు నిలవబడాల్సి ఉంది. అప్పుడు మృతులు తీర్పు నొందుతారు. ఎవరి పేరైనను 12వ వచనంలో 20వ అధ్యాయం ప్రకటనలో, అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమని వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను అని 15వ వచనం రాయబడుతోంది. కనుక 21, 27వ వచనంలో గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనదైనను అసహ్యమైన దాన్ని అబద్ధమైన దాన్ని జరిగించువాడైన దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. పరలోకంలో ఆ గొర్రె పిల్ల జీవ గ్రంథముందు వ్రాయబడిన వారే ప్రవేశిస్తారు. ఎవరు ఆయన అంగీకరిస్తారో వారి పేర్లు ఆ గ్రంథంలో వ్రాయబడతాయి. వారు మాత్రమే పరలోకంలో ఉంటారు. అంతేగా నిషిద్ధమైనవి, అబద్ధమైనవి, అపవిత్రమైన కార్యాలు చేసేవారు అందరూ కూడా నరకాగ్ని పాలవుతారు అనే స్పష్టమైన మాటను చూస్తున్నా. ప్రియ చెల్లి, తమ్ముడా, నీ పేరు ఆ జీవ గ్రంథంలో ఉంటే చాలు, నువ్వు పరలోకంలో ఉండగలవు. వాక్యం చెప్తోంది, గ్రంథములు విప్పబడిన, నీ పేరునున్న గ్రంథం విప్పబడుతుంది. నువ్వు పుట్టింది మొదలుకొని చేస్తున్న ప్రతి అతిక్రమము, అపవిత్రత, చెడుతనములు, చెడ్డ కార్యాలన్నీ కూడా దాన్ని వ్రాయబడతాయి. దాన్ని బట్టి తీర్పు పొందుతావు. నరకాగ్ని పాలు కావాలి. ప్రభువును అంగీకరిస్తే వాటన్నిటి కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు నిన్ను క్షమించి శుద్ధీకరించి నిన్ను పవిత్రునిగా చేసి తన జీవగ్రంథంలో నీ పేరు వ్రాసుకుంటాడు. అప్పుడు పరలోకంలో ఆయనతో కూడా యుగయుగాలు ఆనందించగలవు. ఏది కావాలో నిర్ణయించుకోవాల్సిన్నాం. నీ గ్రంథములో ఉన్న వాటిని బట్టి నీవు తీర్పు పొందాలా? వాటన్నిటినీ క్షమించి తన జీవగ్రంథంలో పేరు రాసుకుని పరలోకంలో చేర్చే యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచాలా? నీవే తేల్చుకోవాలి. మరణమా జీవమా, నరకమా పరలోకమా, అగ్నిగుండమా మహిమా ప్రవేశమా, నీవే తేల్చుకోవాలి. నీ మీదే ఆధారపడింది. జీవమును కోరుకోనండి.
పరలోకాన్ని కోరుకొనండి, పాప క్షమాపణను కోరుకొనండి, దేవునితో యుగయుగాలు ఉండే ధన్యతను కోరుకొనండి. ఇది ఆశీర్వాదకరం. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ మాటలను మీ ఆత్మ ద్వారా మీ ప్రజలకు తెలియచేసి వారును నీ జీవ గ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారిగాను పరలోకంలో యుగయుగాలు ఆనందించే వారిగాను సిద్ధపరచుమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్, ఆమేన్.